Hi friends, this is L P N. మీరు చూస్తున్నారు LPN Rythu Bandi YouTube channel. ఈరోజు జనవరి పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో మిర్చి ధరలు ఇలా ఉన్నాయి. సగటున క్వింటాల్కు పదమూడు వేల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నవి. గరిష్టంగా క్వింటాల్కు పద్నాలుగు వేల నుండి పదిహేను వేల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నవి. మిర్చి క్వాలిటీని బట్టి ఈ ధరలు స్వల్పంగా అయితే మారవచ్చు. లైవ్ చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతు మిత్రుడికి పేరు పేరున ధన్యవాదాలు. వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ఇచ్చే ఈ బెస్ట్ సపోర్ట్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక లేట్ చేయకుండా లైవ్ అయితే చూసేయండి.
పదిహేడు వేల రూపాయలు. యాభై ఒకటి, యాభై రెండు, యాభై రెండు, యాభై మూడు, యాభై ఐదు, పదిహేడు వేల ఐదు వందలు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఏడు, పదిహేడు వేల ఏడు వందలు, ఏడు యాభై, ఏడు యాభై, ఏడు యాభై, పదిహేడు వేల ఏడు వందల యాభై, ఏడు యాభై, ఏడు యాభై, ఏడు యాభై, పదిహేడు పదిహేడు వేల ఏడు వందల యాభై, ఏడు యాభై, ఏడు యాభై, పదిహేడు వేల ఏడు వందల యాభై, ఏడు యాభై, ఏడు యాభై, నూట యాభై ఏడు యాభై, ఏడు యాభై, ఎనిమిది రూపాయలు, నూట యాభై ఎనిమిది, యాభై ఎనిమిది, యాభై ఎనిమిది, యాభై ఎనిమిది, పదిహేడు వేల ఎనిమిది వందలు, పదిహేడు వేల ఎనిమిది వందలు, దో, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, యాభై రూపాయలు కొద్దిగా కొద్దిగా అయిపోతుంది, కోరిక ఎక్కువ లేదు. ఎనిమిది రూపాయలు, పదిహేడు వేల ఎనిమిది రూపాయలు, ఐదు పదిహేడు ఎనిమిది రూపాయలు, దో, పదిహేడు.
ఈరోజు కొత్త మిర్చి జెండాపాట ధర పదిహేను వేల ఎనిమిది వందల రూపాయలు అయితే చేయడం జరిగింది.